లక్ష్యం పెట్టవే ఓ సైనిక, కత్తి మృత్యువు సాక్షిగా ఓ సైనిక.
భర్తను కాల్చి చంపడం జరిగింది. పుట్టెడు శోకంతో ఆ సోదరి నా భర్తను చంపేశారు, నన్ను కూడా చంపమని ఆ ఉగ్రవాదులు అడగడం జరిగింది. ఉగ్రవాదులు తలబిరుసుగా మోడీకి చెప్పుకోపో అన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మోడీకి చెప్తే ఏమవుతుందిలే, మహా అయితే ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ మరొక్కసారి ప్రపంచ దేశాల ముందు ఉగ్రవాదులను, ఉగ్రవాదులకు ఊతమిస్తున్న పాకిస్తాన్ను దోషిగా నిలబెడతారు, అంతకు మించి ఏం చేస్తారులే అనుకున్నారు. మళ్ళీ మళ్ళీ శాంతి శాంతి అంటూ అదే ఓర్పు అదే సహనంతో శాంతి మంత్రం పఠిస్తా అనుకున్నారు ఉగ్రవాదులు. కానీ ఇక్కడ ఉగ్రవాదులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఓర్పుకు ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ప్రతి సహనానికి ఒక పరిధి ఉంటుంది, శాంతికి ఒక ఆయుధం లభిస్తుంది. ఆ ఆయుధమే ఆపరేషన్ సింధూర్ రూపంలో పాకిస్తాన్ పీచమంచి ఉగ్రవాదులను, ఉగ్రవాదులకు ఊతమిస్తున్న పాకిస్తాన్ను తుదముట్టించింది. సింధూరం గన్ పౌడర్గా మారితే ఏ విధంగా ఉంటుందో మన వీర జవాన్లు పాకిస్తాన్కి తెలియజేశారు. పాకిస్తాన్ను మోకాళ్ళ మీద నిల్చోబెట్టిన మన వీర జవాన్లకు సెల్యూట్ చేద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.